SS news AP, నిజాలు నిర్భయంగా.
పోలీస్ స్టేషను అలానే జిల్లాలో నెల్లూరు రూరల్ సబ్ డివిజన్లో ఈ మధ్యకాలంలో జరిగిన దొంగతనాల గురించి మా ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఉన్న క్రైమ్ టీమ్స్ మన కోవూరు సిఆర్ ఆధ్వర్యంలో ఈ బై పోయిన బైకుల గురించి నిఘా పెట్టడం జరిగింది. వాటి మీద వాళ్ళ క్రైమ్ పార్టీ చేసిన వర్క్లో మనకి ఈరోజు ముగ్గురు ముద్దాయిలు దొరికారు. వాళ్ళు ఆత్మకూరుకు చెందిన పోగుల ఆదర్శ్, అలానే సుహాన్ బాబు, గోవింద. ఈ ముగ్గురు మన కోవూరు పోలీస్ స్టేషన్లో మూడు బైకులు, అలానే ఇందుకూరుపేట రెండు బైకులు, అలానే నెల్లూరు రూరల్ పిఎస్లో రెండు రెండు బైకులు, బుచ్చి, పొదలకూరు, ఉదయగిరిలో కూడా బైక్స్ దొంగతనం చేయడం జరిగింది. వాళ్ళు వీళ్ళు దొంగిలించిన బైకుల్ని మన ఇన్స్పెక్టర్ గారు వాళ్ళ ద్వారా కన్ఫెషన్ ద్వారా రికవర్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ పోయిన దొంగతనంలోని బైకుల గురించి ఎస్పీ గారు క్లూస్ టీమ్ ద్వారా అలానే మన క్రైమ్ టీం ద్వారా ఈ సీసీ ఫుటేజ్ ద్వారా కూడా బ్యాకప్ తీయటం జరిగింది. దీని ద్వారా మా ఇన్స్పెక్టర్ కోవూరు ఇన్స్పెక్టర్ సుధాకర్ రెడ్డి గారు ప్రత్యేక శ్రద్ధ పెట్టుకొని దీంట్లో సీ సీసీ కెమెరాల ద్వారా పోయిన బళ్ళని నంబర్ల ద్వారా ట్రేస్ చేయడం జరిగింది. ముఖ్యంగా సీసీ కెమెరాల యొక్క ఉపయోగం ఏంటో జిల్లాలో మన ఎస్పీ గారు కానీ గతంలో పనిచేసిన ఆఫీసర్స్ కూడా సీసీ కెమెరాలు పెట్టడం ద్వారా టౌన్లో కానీ ఎక్కడైనా ఎనీ ప్లేస్లో దొంగతనాలు కావచ్చు, క్రైమ్ కావచ్చు, మనకి క్రైమ్ డిటెక్షన్లో ముఖ్య భూమిక అవి పోషిస్తున్నాయి. కాబట్టి అందరూ సీసీ కెమెరాలు పెట్టుకోవాలని ఈరోజు కూడా మాకు ఎస్పీ గారు దేవాలయాల దొంగతనాలు, వివిధ ప్రాంతాల్లో జరిగే దొంగతనాల గురించి ముఖ్యంగా సీసీ కెమెరాల ఇన్స్టలేషన్లో పబ్లిక్ భాగస్వామ్యంతో ప్రోత్సాహకరంగా చేస్తే బాగుంటుందని చెప్పి చెప్పారు. ఈ పది బళ్ళ రికవరీలో మాత్రం మా సుధాకర్ రెడ్డి గారు వాళ్ళ క్రైమ్ పార్టీ సీసీ కెమెరాల సీసీ ఫుటేజ్ ద్వారా వాళ్ళని ఐడెంటిఫై చేసుకొని వాళ్ళని పట్టుకోవడం జరిగింది. ఎస్పీ గారు ప్రత్యేకంగా నన్ను పంపించి వారికి అభినందనలు తెలియజేయమన్నారు. ప్రత్యేక రివార్డులు కూడా వాళ్ళకి ప్రకటించారు. Thank you. అందరూ చాలామంది సెలవులు, పిల్లలకి సెలవులు దొరకటం, ఆ సెలవుల్లో బంధువుల ఊర్లో కానీ పుట్టింటికి కానీ వెళ్ళేదానికి ఆస్కారం ఉంది కాబట్టి లాక్ చేసి ఇంట్లో విలువైన వస్తువులు పెట్టి వెళ్ళటం వల్ల దొంగతనాలు జరిగే ఆస్కారం ఉంది. కాబట్టి మ్యాక్సిమం అందరూ కూడా ఎవరైనా ఊరు విడిచి వెళ్ళేటప్పుడు విలువైన వస్తువుల్ని బ్యాంక్ లాకర్లో పెట్టుకోవడం, సేఫ్ కండిషన్లో పెట్టుకుని వెళ్ళేటట్టుగా చూడాలని పోలీసు వారు విజ్ఞప్తి చేస్తున్నారు. ముఖ్యంగా ఎందుకంటే ఎల్హెచ్ఎంఎస్ అని చెప్పి లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ అని చెప్పి మనకి కంట్రోల్ రూమ్లో పెట్టున్నాము. ఎవరైనా సరే ఊరు విడిచి వెళ్ళేవాళ్ళు వాళ్ళ ఇంట్లో విలువైన వస్తువులు పెట్టుకోవద్దని మనవి. అలానే ఒకవేళ ఏదైనా ఒకటి అర ఉన్నా కూడా పోలీసు లోకల్ పోలీస్ స్టేషన్లో ఇన్ఫార్మ్ చేస్తే డే డే బీట్ వాళ్ళు అలానే నైట్ బీట్ వాళ్ళకి ఆ ఇంటి మీద నిఘా పెట్టడం జరుగుతుంది. అలానే మన నైట్ రౌండ్స్ ఎన్ఆర్ఓ కూడా ఆ హౌస్ మీద ఫోకస్ పెట్టి దొంగతనాలు జరగకుండా ఉంటుంది. ఎందుకంటే కష్టపడి సంపాదించిన సొమ్ము దొంగల పాలు కాకుండా ఉండాలంటే వారి సొమ్ముకి వారి వంతుగా పోలీసు నిఘాలో ఆ ఇల్లు ఉందంటే దొంగతనాలు జరగకుండా ఉంటాయి. కాబట్టి ఎల్హెచ్ఎంఎస్ యొక్క సర్వీసెస్ ఉపయోగించుకోవాలని చెప్పి డిపార్ట్మెంట్ తరఫున మా ఎస్పీ గారు కూడా ఈరోజు దాని గురించి అందరికీ పబ్లిక్లో తీసుకెళ్ళమని చెప్పి చెప్పి చెప్తున్నారు. కాబట్టి కోవూరు ప్రాంత ప్రజలందరూ కూడా ఈ సర్వీసెస్ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను.
Please subscribe S S News A P.